మీ కృష్ణమ్మ కథలు శ్రోతలందరికీ నమస్కారం. ముందుగా మీ కృష్ణమ్మ కథలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వారు దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని నొక్కండి. నోటిఫికేషన్ల రూపంలో కొత్త కథల వివరాలు వెంటనే మీకు అందుతాయి. అలాగే కథ నచ్చితే లైక్ చేయండి. భావబంధురంగా సులభ శైలిలో ఈ మహాశివ పురాణాన్ని రచించిన వారు సుప్రసిద్ధ రచయిత శ్రీ గిరిజ శ్రీ భగవాన్ గారు. వేదవ్యాసుడు రచించిన అష్టాదశ పురాణాలలో విశిష్టమైనది Sivapuranam. లింగమనగా లీయతి గమ్యతే ఇతి లింగః. లిం లీయతి, గం గమయతి. ఈ జగత్తు దేనియందు సంచరించి దేనియందు లయం చెందుతున్నదో అదే లింగము. దీని మొదలు ఏదో చివర ఏదో చెప్పుటకు వీలు కాదు. కనుక ఆద్యంతములు లేనిదే లింగము. లింగతత్వమే ఆత్మ. ప్రతి దేహమునందు ఆత్మ అనే లింగము ఉంటున్నది. ఆ లింగస్వరూపుడే శివుడు. ఆ మహాశివుని పురాణ గాథను సరళముగా సామాన్యులకి కూడా సులభముగా అర్థమవునట్లు తెలియపరచవలెనన్న మా ఆకాంక్షకి రూపమే ఈ Sivapuranam వీడియో. ప్రథమాధ్యాయము. శ్రీ విఘ్నేశ్వర ప్రార్థన. శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ శివస్తుతి. వందే శంభువుమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. శివనామస్మరణం సర్వకార్య జయకారకం. శివ పంచాక్షరీ మహామంత్ర పఠనం మోక్షప్రదాయకం. శివచరిత్ర పఠనం మననం సకల శుభాలకు ఆయురారోగ్య ఐశ్వర్యాలకు ఏకైక మార్గదర్శనం.
ఓం నమః శివాయ అన్న శివపంచాక్షరిని భక్తి ప్రపత్తులతో మనసా వాచా కర్మణా జపించిన వారికి ఎట్టి కొరత ఉండదు, భయాందోళనలు కలగవు. ఒక్కసారి మనస్ఫూర్తిగా స్మరించినంతనే సర్వశుభములు సమకూర్చి జీవితాంతమున కైవల్యము ప్రసాదించువాడు భక్త శలభుడు ఆ మహేశ్వరుడు. అతడు నిరాకారుడైన భక్తజనులనుద్ధరించడానికై సాకారుడై లింగరూపుడై అవతరించిన దేవాది దేవుడు ఆ ఈశ్వరుడు. ఈశ్వర సర్వభూతానాం అని ప్రస్తుతించింది వేదము. ఆ వేదమును తొలుత ఈ జగత్తుకు ఉపదేశించినవాడు శివుడు. అతడే సృష్టికర్త, భర్త. శివలీలలు, శివచరితం మధురాతి మధురం. ఆ ఆదిదేవుని పురాణమును చదివినా విన్నా దర్శించినా సర్వపాపాలు పరిహారమైపోతాయి. అనంతరం శివ సాయుధ్యం లభిస్తుంది. అయితే శివుడంటే ఎవరు? ఈ జగత్తు పద్నాలుగు భువన భాండాలతో విరాజిల్లుతోంది. వాటిలో ఏడింటిని ఊర్ధ్వలోకాలని పిలుస్తారు. ఇవి మనకి కనిపిస్తున్న ఆకాశానికి ఆవల సుదూరాన ఉన్నాయి. మరో ఏడింటిని అధోలోకాలంటారు. భూ, పాతాళ, రసాతల తదితర పేర్లతో వీటిని పిలుస్తారు. వీటిలో భూలోకం ప్రసిద్ధమైంది. సర్వజీవరాశులకు ఆలవాలమైన ఈ భూలోకములో మన భారతావని పరమ పవిత్రమైనది. పుణ్యనదీ ప్రవాహాలతో, సహజ సిద్ధమైన ప్రకృతి శోభలతో, సోయగాలతో, వేదఘోషతో, యజ్ఞయాగాది కర్మలతో విరాజిల్లుతూ ఈ సువిశాల విశ్వశాంతికి అనవరతము యుగయుగాలుగా తరతరాలుగా తపస్సు చేస్తూ తరిస్తున్న పుణ్యభూమి వేదభూమి మన భరతభూమి. అనాదిగా మహర్షులెందరో ఇక్కడ తపస్సులు చేసి యజ్ఞములాచరించి సర్వమానవ జాతి శ్రేయస్సుకై ఆ సర్వేశ్వరుడిని ఆరాధించారు. ఒకానొకప్పుడు విశ్వశాంతి నిమిత్తం పరమేశ్వర ప్రీత్యర్థం బదరికావనంలో నివసించే మునులంతా కలిసి ఒక పవిత్ర యజ్ఞాన్ని చేయ సంకల్పించారు. ఆది గురువు, వేద విభజనకర్త, అష్టాదశ పురాణ సృష్టికర్త, అవతార పురుషుడైన వేదవ్యాసుల వారి ప్రియశిష్యుడు, వేద వేదాంగవేత్త అయిన సూత మహర్షి తన శిష్య బృందంతో బదరికావనం వచ్చాడు. అక్కడ జరప తలపెట్టిన మహాయజ్ఞాన్ని దర్శించడానికి వచ్చిన సూత మహర్షుల వారిని అక్కడి వారు సగౌరవంగా మహదానందంగా ఆహ్వానించి ఆయనకి ఆర్ఘ్యపాద్యాదులిచ్చి సముచిత ఆసనమిచ్చి సత్కరించారు. అనంతరం మునులందరూ సూతుని ముందు ఆసీనులై, మహర్షి, తమ గురుదేవులైన వ్యాస భగవానుడు తనకి బ్రహ్మ ఉపదేశించిన వేదమును చతుర్వేదములుగా విభజించి వాటిని లోకమున వ్యాపింపజేయుటయేగాక ఆ వేదసారమును కథారూపమున అష్టాదశ పురాణములుగా రచించినారనియు, ఆ పురాణములను లోకవ్యాప్తము గావించుటకు మిమ్ము నియమించినారనియు మేమెరుగదుము. ఆ పద్దెనిమిది పురాణాలలో పదకొండు ఈశ్వరుని లీలలను రమ్యముగా రసవత్తరముగా వర్ణించబడియున్నవని, వాటిని తాము శ్రావ్యముగా పురాణ శ్రవణము చేయుచున్నారని వేనోళ్ల విని ఉన్నాము. ఆ శివలీలలను, ఆ శంకరుని చరిత్రను తమ ద్వారా విని తరించవలెనని చాలా కాలంగా మీ రాకకై ఎదురుచూస్తున్నాము. నేటికి మా భాగ్యము పండింది. పద్దెనిమిది పురాణాలలో అత్యధిక భాగం చోటు చేసుకున్న ఆ ఈశ్వరుడెవరు? త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు సృష్టి స్థితి లయ కారకులంటారు కదా. మరి ఆ మహేశ్వరుడు మాత్రం సర్వేశ్వరుడు, జగదీశ్వరుడు అని ఎట్లు కీర్తింపబడుతున్నాడు? పద్దెనిమిది పురాణాల్లో పదకొండింట కథానాయకుడైన శివుడు జగత్కర్త అని, విశ్వవ్యాపకుడని వినుతికెక్కడానికి కారణమేమిటి? ఆయన లీలా విలాసాన్ని శివమాయ అని ఎందుకంటారు? ఆయన లింగాకారుడుగా ఎట్లు అవతరించాడు? అసలీ పరమేశ్వరుని తల్లిదండ్రులెవరు? ఈ విశేషాలన్నీ మాకు వివరంగా తెలిపి మమ్మల్ని కృతార్థులని చెయ్యమని ప్రార్థిస్తున్నాము అంటూ వేడుకొన్నారు మునులు. సూతుడు వారి ఉత్సుకతకు, భక్తి ప్రపత్తులకు సంతసించి, నాయనలారా, మీ అభ్యర్థన నాకు మహదానందాన్ని కలిగించింది. సదాశివుని లీలా విశేషాలను మీకు తెలియచెప్పడం ద్వారా, శివపురాణ ప్రవచనం ద్వారా ఆ శివనామస్మరణ చేసే భాగ్యం నాకు మరొక్కసారి లభించింది. మా గురుదేవులు వేదవ్యాస భగవానుడు రచించిన పురాణాల్లో పదకొండింటిలో శివుడే కథానాయకుడైనప్పటికీ ఆ శివలీలలు అనంతమని, ఆ పదకొండు పురాణాల్లో పేర్కొనబడిన శివమహత్యాలు ఆయన అసంఖ్యాక లీలా వినోదాల్లో ఆవగించలో అర్ధభాగమంతా అని వ్యాసుల వారే స్వయంగా చెప్పారు. మా గురుదేవులు ప్రవచించగా నేను తెలుసుకున్నంత మేరకు Sivapuranam వినిపిస్తాను. ఈ పురాణం నేను విని చెప్పినదో, వ్యాసులవారు ఊహించి గ్రంథస్థం చేసిందో కాదు. ఆ శివుడే తనకి తానుగా చెప్పుకున్న దివ్యగాథ. శ్రద్ధాళువులై విని ఆనందించి తరించండి అని చెప్పి Sivapuranam వివరించసాగాడు.
నారద గర్వభంగం. శివభక్తుడైన మార్కండేయ మహర్షి తన ఆరాధ్య దైవమైన శివుని మహత్యాన్ని విపులంగా తెలుసుకోవాలన్న సంకల్పంతో బ్రహ్మ విష్ణులను విడివిడిగా దర్శించి శివుని లీలలు శివునికే ఎరుక, అతనినే ఆశ్రయించుమని వారు చెప్పగా కైలాసమునకు వెళ్ళి శంకరుని దర్శించి తన కోర్కెను విన్నవించాడు. మహేశ్వరుడు ఆనందించి, నాయనా, నందీశ్వరుడు నా ప్రియభక్తుడేగాక నన్ను అనవరతము కనిపెట్టుకుని సేవించుచున్నవాడు. అతడికి నేనే స్వయంగా నా లీలా విశేషాలను వివరించాను. శివలీలా విశేషాలు విన్న తొలి శ్రోత నందీశ్వరుడు. నీవు అతనిని ప్రార్థించి నీ అభీష్టం తీర్చుకోమని ఆశీర్వదించాడు. అప్పుడు మార్కండేయ మహర్షి ఆ వెండికొండపైన తన నివాస స్థలమందున్న నందీశ్వరుని వద్దకు వెళ్ళి అతడిని ప్రార్థించి శివలీలా విశేషాలను తెలుసుకున్నాడు. మార్కండేయునికి నందీశ్వరుడు చెప్పిన ప్రకారంగా శివపురాణ కథాకథనం ఈ విధంగా వివరించబడింది. బ్రహ్మ మానసపుత్రుడు, అస్ఖలిత బ్రహ్మచారి, దేవర్షి అయిన నారదుడు ఒకసారి తపస్సు చేయసాగాడు. స్వర్గాధిపతి అయిన ఇంద్రుడు అతడి తపస్సు ఇంద్రపదవి కోసమేనన్న భయంతో నారదునికి తపోభంగము చెయ్యమని రంభా, ఊర్వశి, మేనకాది అప్సరసలను పంపిస్తాడు. రంభా, ఊర్వశి, మేనకలు తమ హొయలు లయల విన్యాసాలతో, శృంగార భంగిమలతో ఎన్ని విధాల ప్రయత్నించినా నారదుడు మనోనిశ్చయంతో ఇంద్రియ నిగ్రహం పాటించి తపస్సు కొనసాగిస్తాడు. రంభాదులు పరాభవము పాలుకాగా దేవేంద్రుడే స్వయంగా నారదుని వద్దకు వచ్చి అతడి తపస్సు ఇంద్రపదవి కోసం కాదని తెలుసుకుని స్థిమితపడి, భళా నారద, నీ ఇంద్రియ నిగ్రహము అపూర్వం, అసాధారణం. ముల్లోకాలలో నీ వంటి ఇంద్రియ నిగ్రహకుడు వేరొకడు లేడు అని ప్రశంసిస్తాడు. ఆ ప్రశంసలతో గర్వమతిశయించిన నారదుడు తపస్సు ముగించుకుని బ్రహ్మలోకానికి వెళతాడు. తన జననీ జనకులైన సరస్వతీ బ్రహ్మలను సందర్శించిన తరువాత నారదుడు గర్వాతిశయంతో, తండ్రి, మీరందరూ పదే పదే పలుకు మాయ మాయ అనేదాన్ని నేను జయించాను. ఆడదాని వలపు వయ్యారాలకు చలించకపోవుటయే కదా మాయను జయించడం అంటే. శివమాయ అంటే అదే కదా. నేను నేనొక్కడినే ఆ శివమాయను జయించాను అన్నాడు. నారదుని గర్వాహంకారాలకు ఏమని జవాబివ్వాలో తోచక వాణీపతి నవ్వి ఊరుకున్నాడు.
వాణిని వాక్కుపై నిలుపుకుని మాయామోహితుడైన బ్రహ్మ తనకి జవాబివ్వలేక నవ్వి ఊరుకున్నాడని భావించుకున్న నారదుడు మరింత గర్వాంధుడై సరాసరి కైలాసానికి వెళ్ళాడు. అక్కడ పార్వతీ పరమేశ్వరులని దర్శించిన తరువాత ఆ ఆది దంపతుల వైపు హేళనగా చూస్తూ ముసిముసిగా నవ్వాడు. ఏమి నారదా, ఏమా చిరునవ్వులు? ప్రశ్నించాడు శంకరుడు. నారదుడు మళ్లీ మందహాసం చేసి, శంకరా, శివమాయను జయించుట ఎవరికీ సాధ్యం కాదని చెబుతుంటారు కదా. అర్ధనారీశ్వరుడువైన నీవే నీ మాయను జయించలేక అర్ధాంగిని చేసుకుని అర్ధ శరీరాన్ని పంచి ఇచ్చి అర్ధనారీశ్వరుడవయ్యావు. కాని నేనో ముల్లోకాల్లోని ఏకైక అస్ఖలిత బ్రహ్మచారినై నీ మాయను జయించాను. శివమాయను జయించిన పురుషోత్తముడినయ్యాను. కాని నీవో మాయను జయించలేకపోయిన నీ శివమాయ అంటే ఇదేనా అని పరిహసిస్తాడు. పరమేశ్వరుడు మళ్లీ మందహాసం చేసి, నిజమే నారదా, శివుడినైన నేనే శివమాయను ఇంతవరకు తెలుసుకోలేక అర్ధనారీశ్వరుడినయ్యాను. నువ్వైనా ఆ మాయ విషయంలో జాగ్రత్తగా ఉండు అంటూ నెమ్మదిగా మందలిస్తాడు. ఆ హితవచనాలలోని ఆంతర్యాన్ని గ్రహించలేని నారదుడు సరాసరి వైకుంఠానికి వెళ్తాడు. విష్ణు వక్షస్థలమాక్రమించి వసించిన లక్ష్మినిగాంచిన నారదుడు ఫక్కున నవ్వి, పేరుకి త్రిమూర్తులు, సృష్టి స్థితి లయకారకులు. మా తండ్రి ఆడదాన్ని నాలిక మీద నిలుపుకుంటే శంకరుడు తన శరీరాన్ని స్త్రీకి పంచి ఇచ్చాడు. ఇక్కడ నీవు అర్ధాంగిని ఏకంగా వక్షస్థలంపైననే నిలుపుకున్నావు కదయ్యా నారాయణ. మాయామోహితులైన మీ విష్ణుమాయ, ఆయనగారి శివమాయ ఇదేనా? అట్లైన నేను మాయను జయించానని, మీకంటే అధికుడనని నిస్సందేహంగా నిర్భయంగా చెప్పగలను. ఇక ఏ మాయ నన్నేమీ చెయ్యజాలదు అని పరిహసిస్తాడు. నారాయణుడు మందహాసం చేసి, నిజమా నారదా, త్రిమూర్తులకే అతీతమైన ఆ మహామాయను నువ్వు జయించావా? శుభం. కాని అది మాయసుమా, జాగ్రత్త అని సున్నితంగా హెచ్చరిస్తాడు. శ్రీహరి మందలింపులోని అంతరార్థాన్ని గ్రహించలేని నారదుడు మితిమీరిన గర్వంతో వైకుంఠవాసుని చులకనగా చూసి, మాయలలోని మర్మాలన్నీ తెలిసినవాడిని దేవా, నేను మాయకు లొంగనులే అని జవాబిచ్చి అక్కడి నుంచి బయలుదేరిన నారదుడు ఆకాశయానం చేస్తూ భూలోకానికి వస్తాడు.
ఆ మార్గమధ్యంలో భూలోకంలో కళ్యాణపురము అనే నగరాన్ని చూస్తాడు నారదుడు. ఆ నగరం శివమాయా కల్పితం. అది గ్రహించలేని నారదుడు, ఈ నగరాన్ని ఇంతకు ముందెప్పుడూ చూడలేదే, కొత్తగా నిర్మించారేమో అనుకుంటూ వెళ్ళి ఆ నగర ప్రభువుని దర్శిస్తాడు. ఆ రాజు చేసిన స్వాగత సత్కారాలకి మురిసిపోయిన నారదుడు ఆ రాజకుమార్తెకి స్వయంవరం చాటించబడినదని, కాని ఆమె విష్ణువుని తప్ప మరెవరినీ వరించనంటూ భీష్మించుకున్నదని విన్న నారదుడు ఆ రాకుమార్తెకి హితోక్తులు చెప్పడానికని ఆమె మందిరానికి వెళ్ళి ఆమెను చూస్తాడు. అంతే, ఆ అపురూప సౌందర్యవతిని చూసి చూడగానే మోహాంధకారంలో మునిగిపోతాడు నారదుడు. ఆమె వరిస్తున్న నారాయణుడు వివాహితుడు కాబట్టి ఆమెని తనకిచ్చి వివాహం చెయ్యమని రాజును ప్రార్థిస్తాడు. ఆ మర్నాడు జరగబోయే స్వయంవరంలో ఆ కన్య నారదుడిని వరిస్తే తనకి ఏ అభ్యంతరం లేదని చెప్తాడు రాజు. దాంతో ఆందోళన చెందుతాడు నారదుడు. ఆ కన్య శ్రీహరిని తప్ప అన్యులను వరించదే, మరి ఆమె తనను వరించే మార్గమేమిటని తీవ్రంగా ఆలోచించిన నారదుడు వైకుంఠానికి వెళ్ళి శ్రీహరికి విషయమంతా చెప్పి, నారాయణ, నీవే నాకు సహకరించాలి. ఆ స్వయంవర సమయాన నీ దేహ సౌందర్యం శంఖచక్ర గదా పద్మాలతో సహా నాకు లభించేటట్లు నాకు వరాన్ని అనుగ్రహించు అని అర్థిస్తాడు. సరేనంటాడు శ్రీహరి. ఆ మర్నాడు స్వయంవర మంటపానికి వచ్చిన నారదుడు తనకి చూపించిన ఆసనం మీద కూర్చోగానే అతి విచిత్రంగా అతడి దేహం యావత్తూ శ్రీహరి దేహ సౌందర్యంతో విరాజిల్లుతుంది. అంతేకాక చతుర్భుజాలు, శంఖచక్రాదులు అతని నాలుగు హస్తాలను అలంకరిస్తాయి. తాను శ్రీహరిలా మారిపోయాడు కాబట్టి ఆ కన్య తప్పక తననే వరిస్తుందని మురిసిపోతుంటాడు నారదుడు. స్వయంవరం ప్రారంభమవుతుంది. రాకుమారి పూమాలతో ఒక్కొక్క రాజపుత్రుడిని దాటుకుంటూ వచ్చి నారదుడి ముందు ఆగుతుంది. అతడు ముసిముసి నవ్వులు నవ్వుతూ వరమాల తనకి వెయ్యమన్నట్లు చూస్తాడు. ఆ కన్య ఒక్కసారిగా చేత్కరించి అసహ్యంతో ముఖం తిప్పేసుకుని ముందుకు సాగుతుంది. ఆశాభంగం చెందిన నారదుడు ఆ పరాభవంతో హతాశుడవుతాడు. ఆ మరుక్షణంలో శ్రీహరి ఓ రాజకుమారుడి రూపంతో సభామండపంలో ప్రత్యక్షమవుతాడు. ఆ కన్య శ్రీహరిని గుర్తించి వరమాల అతడి కంఠాన అలంకరిస్తుంది.
మరుక్షణం జయజయ ధ్వనులు మిన్నుముట్టుతుండగా ఆ కన్యతో సహా అంతర్ధానమైపోతాడు శ్రీహరి. ఆ సంఘటనతో బిత్తరపోతున్న నారదుని ముఖాన్ని చూస్తున్న సభాసదులు, ఈ కోతి ముఖాన్ని ఏ కన్య అయినా వరిస్తుందా? ఈ వానరుడికి వధువు కావలసి వచ్చిందా అని గేలి చేస్తారు. ఆ గోలతో ఉలిక్కిపడిన నారదుడు అద్దంలో తన ముఖాన్ని చూసుకుంటూ నిశ్చేష్టుడవుతాడు. అతడి దేహమంతా దివ్య సౌందర్యంతో ఉన్నా ముఖం మాత్రం వానర ముఖంలా ఉంటుంది. అది విష్ణుమాయ లీలగా భావించిన నారదుడు, ఔరా నారాయణ, నీ భక్తుడిని నాకు వరం ఇచ్చినట్లే ఇచ్చి నన్నింత మోసం చేస్తావా అని ఆగ్రహించి ఆ ఆగ్రహావేశాలతో వైకుంఠానికి వెళ్తాడు. అక్కడ లక్ష్మీ సమేతుడైన నారాయణుడిని పరుష పదుజాలంతో దూషిస్తాడు. నారాయణ, నాకు వరమిచ్చినట్లే ఇచ్చి మాయ చేసి నేను వలచిన కన్యను వరించి నన్ను మోసం చేస్తావా? నన్నింత పరాభవించిన దానికి ఫలితం నువ్వు అనుభవిస్తావు. నీ అర్ధాంగికి నువ్వు దూరమై నావలే కన్యావియోగ బాధని అనుభవిస్తావు. ఆనాడు కోతులే వానరులే నీకు సేవకులవుతారు. కోతిమూక సాయంతో గాని మరలా నీ అర్ధాంగిని నువ్వు పొందలేవు. నా ఈ శాపానికి తిరుగులేదు అని శపిస్తాడు నారదుడు. తథాస్తు అంటారు శ్రీహరి. నారదుడు బిత్తరపోయి, ఇంకనూ నన్ను పరిహసిస్తున్నావా అంటాడు బాధతో. పరిహాసం కాదు నారద, ఇది యథార్థం. అకళంక బ్రహ్మచారివని విర్రవీగిన నువ్వు ఓ కన్యను వరించడమేమిటి? నా సహాయం అర్థిస్తూ నా దేహాన్ని మాత్రం ప్రసాదించమని వరం కోరి నా ముఖాన్ని విస్మరించడం ఏమిటి? తాపసివి శాంతస్వరూపివైన నువ్వు ఆగ్రహంతో ఒడలు మరిచి నన్ను శపించడమేమిటి? ఇంకా అవగతం కాలేదా? ఇదే శివమాయ. మాయను శివమాయను జయించితినన్న గర్వంతో విర్రవీగిన నీ అజ్ఞానపు పొరలు తొలగించడానికి కల్పించబడిన శివమాయ ఇదంతా. ఇప్పటికైనా యథార్థం గుర్తించు. శివమాయా ప్రభావాన్ని ఆ శివుడే గుర్తించలేడు, జయించలేడు. ఈ సృష్టిలో ఆ సర్వేశ్వరుడొక్కడు తప్ప నువ్వు చూస్తున్నదంతా నువ్వు, నేను, అంతా మాయ అని హితవు పలుకుతాడు శ్రీహరి. నారదుడికి సత్యం తెలిసి వస్తుంది. శివమాయను పరిహసించిన తనకి గర్వభంగం జరిగిందని గ్రహించి, అయ్యో, నేనెంతటి మూర్ఖుడినయ్యాను దేవా! శివమాయా కల్పిత కాంత దక్కలేదన్న అసూయతో అకారణంగా నిన్ను శపించానే అని బాధపడతాడు. శ్రీహరి నవ్వి, నీ శాపం నాకు త్రేతాయుగంలో నా రామావతార కాలంలో అక్కరకు వస్తుంది నారదా. ఆనాడు వానరుల సాయంతో నా అర్ధాంగిని దక్కించుకొని నీ శాపాన్ని వరంగా మారుస్తానులే అని ఊరడిస్తాడు.
మీరు ఘటనాఘటన సమర్థులు కాబట్టి శాపాన్ని కూడా వరంగా మార్చుకోగలరు. కాని శివకేశవులకు భేదం లేదని తెలిసి కూడా మీకు శాపమిచ్చి పాపం మూటగట్టుకున్నట్టున్నానే, మరి నా పాపానికి ప్రాయశ్చిత్తం ఏమిటి అంటూ కన్నీళ్లతో ప్రార్థిస్తాడు నారదుడు. సర్వపాపహరణం శివనామస్మరణమేనంటూ ఉపదేశిస్తాడు నారాయణుడు. ఆ ఉపదేశంతో ప్రభావితుడైన నారదుడు హిమపర్వత ప్రాంతానికి వెళ్ళి అక్కడ చాలా కాలం పాటు శివానుగ్రహం కోరి పంచాక్షరీ మంత్ర పఠనం చేస్తూ నిర్మల హృదయంతో నిశ్చల భక్తితో తపస్సు చేస్తాడు. అతడి భక్తి తత్పరతకు మెచ్చి పార్వతీ పరమేశ్వర్లు ప్రత్యక్షమై అతడిని తమ కరుణా కటాక్షాలతో అనుగ్రహిస్తారు. నారదుడు ఆ ఆది దంపతుల దర్శన భాగ్యంతో ఆనందభరితుడై, దేవాదిదేవ, భక్తవ శంకర, శంకర, తల్లి జగన్మాత, మాయామయి, మీ యథార్థ స్వరూపాన్ని గ్రహించలేక అహంకరించాను. నన్ను క్షమించి మీ కరుణా కటాక్షాలు ప్రసాదించిన మీకు నా నమోవాకాలు. ఆది దంపతులారా, ఈ సృష్టికే మూలాధారులైన మీ పురాణగాథను నాకు తెలియపరిచి ధన్యుడిని చెయ్యరే అని ప్రార్థిస్తాడు నారదుడు. అతడి ఉత్సుకతను భక్తిని గ్రహించిన పరమేశ్వరుడు, నారద, నన్ను సంపూర్ణంగా తెలుసుకోవడం నాకే సాధ్యం కాదు. అయినా నన్ను గురించి కొంతలో కొంత తెలిసినవాడు నందీశ్వరుడొక్కడే. అతడు శివాంశ సంభూతుడు. ఆ నందీశ్వరుడిని ప్రార్థించి ఈ సృష్టి రహస్యాన్ని, శివమాయా ప్రభావాన్ని తెలుసుకో, నీకు శుభం కలుగుగాక అని ఆశీర్వదిస్తాడు. ఆది దంపతులు అంతర్ధానమవుతారు. అనంతరం నారదుడు వెళ్ళి నందీశ్వరుని ఆశ్రయించి తన కోర్కెను వెల్లడించి Sivapuranam చెప్పమని ప్రార్థిస్తాడు. అతడి భక్తి మెచ్చిన నందీశ్వరుడు సృష్టి రహస్యాన్ని వివరించనారంభిస్తాడు. నందీశ్వరుడు నారదుడికి వివరించిన సృష్టి రహస్యం ఏమిటో నెక్స్ట్ వీడియోలో వినండి. కథ నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి ఈ కథలు చేరతాయి.